నమస్తే, నేను రమ్య. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో మనం అనేక రకాల వార్తలు వింటూనే ఉన్నాము. అయితే ఈ మధ్య కాలంలో ట్రెండ్ అయ్యే విషయం ఏంటంటే భార్య భర్తని, భర్త భార్యని వివాహేతర సంబంధం పెట్టుకొని మరీ చంపేస్తున్నారు. అయితే ఈ న్యూస్ మాత్రం దీనికి కొంచెం భిన్నంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ భార్య తండ్రితో కలిసి భర్తని చంపేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఈ ఘటన వికారాబాద్ జిల్లా తాండూర్ మండలం మల్కాపూర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక్కడ విషయానికి వస్తే భార్య పేరు జయశ్రీ, తండ్రి పేరు భాండారి, అలాగే ఎవరైతే మరణించారో అతని పేరు వెంకటేష్. అయితే భార్య భర్తలు వీళ్ళిద్దరు కూడా 10 ఏళ్ల క్రితమే వీళ్ళిద్దరికి పెళ్లి జరిగింది. పెళ్లి జరిగిన అనంతరం వీళ్ళిద్దరికి ఇద్దరు సంతానం అయితే పుట్టారు. అయితే ఈ వెంకటేష్ అనే వ్యక్తి గన్నులలో కార్మికుడిగా పనిచేస్తూ ఉంటాడు. అయితే వీళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు పుట్టినప్పటికీ కూడా వీళ్ళిద్దరి మధ్యలో ఎప్పటికీ విభేదాలే వచ్చేటివి. ఏ ఒక్క విషయంలోనూ వీళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నట్లు లేరు. అయితే ఈ జయశ్రీ అనే వ్యక్తి వీళ్ళిద్దరికి పడట్లేదు అని తెలుసుకొని వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ లగేజ్ ఇదంతా కూడా తీసుకొని వాళ్ళ పుట్టింటికైతే వెళ్ళిపోవడం జరిగింది. పుట్టింటికి వెళ్ళిపోయిన తర్వాత చాలా రోజుల తర్వాత ఈ వెంకటేష్ అనే వ్యక్తి ఊర్లలో పంచాయతీ ఒకటి పెట్టేసి నేను ఈ కాడ నుంచి ఈ అమ్మాయిని మంచిగా చూసుకుంటాను అని అందరికీ ఒక హామీ ఇచ్చి వాళ్ళ ఇంటికి మళ్ళీ తీసుకొని రావడం జరిగింది. అయితే తీసుకొని వచ్చి కేవలం ఒక వారం అవుతుందో లేదో మళ్ళీ వీళ్ళిద్దరికి గొడవలు పడడం అయితే మొదలుపెట్టారు. వీళ్ళు గొడవలు పడ్డ తర్వాత ఏమైందో, అసలు ఏమనుకున్నారు, ఎలాంటి ప్లాన్ వేసుకున్నారో ఎవరికి తెలియదు. కానీ ఒకరోజు నైట్ వాళ్ళ తండ్రి ఉన్న తన భార్య కలిసి ఆ భర్తను చంపేయడం జరిగింది. అయితే వాళ్ళ తండ్రి అరవకుండా నోరు నొక్కేసి పట్టుకుంటే వాళ్ళ కూతురు చంపేసింది. టోటల్గా అయితే వాళ్ళు అనుకున్న ప్లాన్ అయితే ఎగ్జిక్యూట్ చేసుకున్నారు. సో అతను చనిపోయిన అనంతరం ఏం చేయాలి నెక్స్ట్ అన్నది ఆలోచించుకున్న తర్వాత వీళ్ళు అనుకున్న దాని ప్రకారం పొద్దున్నే లేచి ఇతన్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి ఏదో కారణం వల్ల చనిపోయాడు అని ఫ్రేమ్ చేద్దాం అనుకున్నారు. అయితే వీళ్ళు అనుకున్న దాని ప్లాన్ ప్రకారం పొద్దున్నే లేచిన తర్వాత ఒక ఆటోని పిలిచారు. ఆటోని పిలిచిన తర్వాత ఈ మృతదేహాన్ని ఏదైతే ఉందో ఆటోలో నుంచి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడానికి ఆ ఆటో డ్రైవర్ నిరాకరించాడు. నిరాకరించిన తర్వాత ఈ సంఘటన ఎప్పుడైతే అక్కడ చోటు చేసుకుంటూ ఉంటుందో ఆ టైంలోనే ఈ వెంకటేష్ వాళ్ళ అమ్మ, అంటే ఎవరైతే చనిపోయారో వాళ్ళ అమ్మ అంజలమ్మ, ఆ పక్కింట్లో ఎదురింట్లో ఇలా ఉంటారు కదా, అంటే చుట్టుపక్కల ఉంటారు కదా గ్రామాలలో, అక్కడ నుంచి వెంటనే వచ్చారు. వచ్చిన తర్వాత సీన్ అంతా అర్థమైన తర్వాత తను వెంటనే వాళ్ళ కొడుకుల్ని, అంటే ఈ ఎవరైతే చనిపోయారో వాళ్ళ అన్నదమ్ములందరినీ కూడా పిలవడం జరిగింది. సిచ్యువేషన్ అంతా అర్థం చేసుకున్న వీళ్ళందరూ కూడా, ఈ అన్నదమ్ములు వాళ్ళ తల్లి అందరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కేసు ఫైల్ చేశారు. అయితే పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యి ఈ కేసు ఫైల్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఈ పాండారి, ఈ భార్యని ఇద్దరిని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకొని రావడం అయితే జరిగింది. సో పోలీసులు చెప్పిన దాని ప్రకారం వీళ్ళిద్దరు హత్య చేశారు. అది కూడా నైట్ చేశారు. పొద్దున ఇలా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి వేరేలాగా ఫ్రేమ్ చేద్దామని అనుకున్నారు అని అయితే ఈ పోలీసులు చెప్పిన దాని ప్రకారం మనం ఇది అర్థం చేసుకోవచ్చు. అసలు ఇలా చంపేసుకోవడాలు ఏంటి, ఇది ఏంటి, అసలు సమాజం ఎటు పోతుంది, ఒక్కసారైనా ఆలోచించాల్సిన అవకాశం మనకుంది. ఎందుకంటే రోజుకొక కొత్త రకాల న్యూస్ చూస్తుంటే అరే సమాజం ఎటుపోతుంది అన్న ఒక భయం మన మైండ్ సెట్లో అర్థమైపోతుంది. ఇలాంటి న్యూస్లు మనం చూస్తూ ఉన్నప్పుడు మన మైండ్కి అరే ఏంటి అసలు సమాజం ఎటుపోతుంది అని ఒక చిన్నపాటి భయం అయితే పుడుతుంది. అయితే ఇప్పటి వరకు మనం చూసాము రకరకాల న్యూస్లు, భార్య భర్తని, భర్త భార్యని ఓకే, కానీ తండ్రితో కలిసి కూడా భార్యని చంపేయొచ్చు అని ఈ ఘటన చూసి మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి న్యూస్లు మీకు రెగ్యులర్గా అప్డేట్ కావాలంటే మా Top Telugu Tv ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ న్యూస్ విన్న తర్వాత ఏమనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియచేయండి.